bible ప్రకారం పాపం అంటే ఏమిటి? పాపం అంటే ఏమిటి అంటే, మొదటిగా ప్రార్థన చేయకపోవటం కూడా పాపమే అని వ్రాయబడి ఉంది. ఈ మాట ఎక్కడుందంటే మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో వ్రాయబడి ఉంది. నా మటుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడు నగుదును, అది నాకు దూరమగునుగాక. ప్రార్థన చేయకపోవటం కూడా పాపమే. ఎదుటివారి గురించి మనం ఎప్పుడైతే ప్రార్థన చేయకుండా ఉంటామో అది మనకి పాపంగా ఉంటుంది. ఇక రెండో విషయం, మేలు చేయగలిగి ఉండి చేయకపోవటం కూడా పాపమే అని చెప్పి యాకోబు గ్రంథము నాలుగో అధ్యాయము పదిహేడవ వచనములో వ్రాయబడి ఉంది. కాబట్టి మేలైనదేదో ఎరిగి ఉండి వాటిని చెయ్యని వానికి పాపము కలుగును. అంటే ఏదైతే మంచిదని చెప్పి తెలిసినా కూడా అది చేయకుండా ఉంటాడో అది కూడా పాపమే అని చెప్పి bible చెప్తుంది. మూడో విషయానికి వస్తే, మీ హృదయమును కఠినపరుచుకొనుట కూడా పాపమే. ఈ మాట హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉంది. అక్కడ ఏమని రాయబడి ఉందంటే, నేడు మీరాయన శబ్దమును వినిన ఎడల అరణ్యముల శోధన దినమందు కోపము పుట్టించిన వారి వలె మీ హృదయమును కఠినపరుచుకొనకుడి. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు మాట వినకుండా ఎంతో శోధించారు, వేధించారు ఆయన్ని. దేవుడు మాటకి లోబడకుండా వాళ్ళ హృదయాన్ని వాళ్ళు ఏం చేశారంటే కఠినపరుచుకున్నారంట. ఇలా చేయొద్దయ్యా అంటే, కాదు ఇది మాకు ఇష్టం కాబట్టి మేము ఇలాగే చేస్తాం, నువ్వు దేవుడు కదా, మమ్మల్ని తీసుకొచ్చావు కదా, కాబట్టి నువ్వు మాకు ఇది ఇవ్వాల్సిందే అని చెప్పి ఆయన ఎంతో శోధించారు. అటువంటి విషయాలు కూడా పాపమే అని చెప్పి bible చెప్తుంది. నాలుగో విషయంగా, పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడుట కూడా పాపమే అని వ్రాయబడి ఉంది. ఇది ఎక్కడుంది అంటే మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో వ్రాయబడి ఉంది. అక్కడ ఏమనుందంటే, పరిశుద్ధాత్మ విషయములో దూషణ చేయువాడెవడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు. అవును, పరిశుద్ధాత్మ విషయంలో అసలు మనం ఎంత మాత్రమూ తప్పుగా మాట్లాడకూడదు. ఎందుకంటే పరిశుద్ధమైన ఆత్మ అంటే అది దేవుని ఆత్మ అని అర్థం. దానికి విరోధంగా మనం మాట్లాడకూడదు. మనం నడవలసిన దారేదో, మనకు మంచేదో చెడేదో తెలియచేసేది దేవుని ఆత్మే కనుక పరిశుద్ధాత్మకి విరోధంగా మనము మాట్లాడకూడదు. ఐదో విషయంగా, విశ్వాస మూలము కానిది ఏదో అది కూడా పాపమే. ఈ మాట రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో రాయబడి ఉంది. అక్కడ ఏమనుందయ్యా అంటే, అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును కనుక దోషి అని తీర్పునందును. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపమే.
అంటే నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో, ఏదైతే న్యాయమైన పనో నువ్వు విశ్వాసంతో చేయి. నిజమే, ఇది దేవుడు ఇలా చెప్పాడు కదా, కాబట్టి నేను ఇలా చేస్తాను అని విశ్వాసంతో కనుక నువ్వు చేయాలి. అది కనుక విశ్వాసం లేకుండా కనుక నువ్వు చేస్తే అది కూడా నీకు పాపమే అని bible చెప్తుంది. ఇక మరొక విషయం తీసుకుంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. ఈ మాట ఒకటవ యోహాను మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో వ్రాయబడి ఉంది. అక్కడ ఏమని ఉందయ్యా అంటే, పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించుతున్నాడు. ఆజ్ఞాతిక్రమమే పాపము. తప్పు చేసే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని మాట కాదని, దేవుని మాటకు వ్యతిరేకంగా విరోధంగానే ప్రవర్తిస్తున్నాడు. ఏదైతే దేవుడు ఇలా చేయండి మీరు చక్కగా ఉంటారు అని చెప్పి దేవుడు చెప్పాడో, ఆ మాటకు వ్యతిరేకంగా ఎవరైతే ప్రవర్తిస్తారో, దేవుని ఆజ్ఞకి ఎవరైతే లోబడకుండా ఉంటారో అది కూడా పాపమే అని చెప్పి bible చెప్తుంది. ఇటువంటి తప్పులు, ఇటువంటి పొరపాట్లు మనం చేయకుండా దేవుని కృపను పొందుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.